ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఈ కులాలకి పక్షపాతిగా కొనకళ్ళ నారాయణరావు గారిని అంటారు. అందుకే ఆయన్ని స్టేట్ మొత్తం కూడా అత్యధికంగా బీసీ లీడర్ కానీ, ఎస్సీ ఎస్టీ లీడర్ కానీ ఇట్లాంటి పదజాలంతో ఎక్కువగా ఆయన్ని వర్ణిస్తూ ఉంటారు. దీనికి గల కారణం ఏంటి? ఎందుకు అంటే ఆ పరిస్థితులు వచ్చినాయి? దీనికోసం అంటే మీరు చేసిన పోరాటాలు కానీ ఏమైనా ఉన్నాయా?
ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీస్ అంటే స్వాతంత్రం వచ్చినాక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో కొన్ని పొందుపరిచారు. అట్టడుగు వర్గాలకి రిజర్వేషన్లు, అట్టడుగు వర్గాలు పైకి రావాలంటే ఈ విధంగా ఉండాలని కొన్ని చెప్పాడు. జరగడం స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్ర ఫలాలు కొన్ని వర్గాలు కొంతమంది మాత్రం అనుభవిస్తున్నారు. దాన్ని మనుషులుగా పుట్టి ఈ దేశంలో పుట్టిన పౌరులుగా ఉన్న అట్టడుగు వర్గాలు పొందట్లేదు. ఆ పరిస్థితుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా పెద్ద పోరాటం చేశాడు. బ్రిటిష్ వాళ్ళ టైం నుంచి కూడా పోరాటం చేస్తే ఒక మనుషుల్ని మనుషులుగా చూడని పరిస్థితి.
ఉమ్.
గేదెలు తాగే చెరువుల్లో మనుషులు కూడా తిరగ తాగటానికి వీల్లేదని చెప్పి అట్టడుగు వర్గాన్ని ఇబ్బంది పెట్టారు. ఆ పరిస్థితులు ఆయన మహద్ అనే ప్రాంతంలో చాలా ఉద్యమం నడిపాడు.
ఉమ్.
నాటి నుంచి జ్యోతిరావు పూలే కానీ అంతకుముందు కానీ ఈయన కానీ సమాజంలో అందరితో కూడా మనుషులుగా పుట్టాం, మనకి ఈ స్వాతంత్ర ఫలాలు అనుభవించకపోతే ఎలా అనే దాని మీద అందరికీ కూడా వచ్చింది. ఎవరికి వచ్చింది? ప్రజలు వచ్చింది.
ఉమ్.
దీంట్లో అగ్రవర్ణాల్లో ఉన్నవాళ్ళు కూడా ఈ ఉద్యమానికి సహకరించారు.
ఉమ్.
ఇప్పుడు అగ్రవర్ణాల్లో కూడా అభ్యుదయ భావాలు కలిగిన వాళ్ళు ఉంటారు.
ఉమ్. ఉమ్.
ముఖ్యంగా సమాజంలో పూర్వం నుంచి కూడా కొన్ని విభజనలు చేశారు కులాల వారీగా. అది దురదృష్టకరమైన సంఘటనలైనా నాడున్న పరిస్థితులు చెప్పి తీరాల్సిందే.
ఉమ్.
అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించిన తర్వాత ఆయన కొద్ది కాల కొద్ది రోజులు కాలం చేసిన తర్వాత జగజ్జీవన్ రామ్ గారు ఆయన కూడా వీటిని అమలు చేయటం కోసం పోరాడాడు. కాంగ్రెస్ ఉండా కూడా అట్టడుగు వర్గాల కోసం పోరాటాలు నడిపితే తప్ప జరిగే పరిస్థితులు లేవు.
ఉమ్.
ఆ రోజుల్లో అనేక మంది ఎస్సీ, బీసీ, ఎస్టీ నాయకులు, మైనారిటీ నాయకులు, అగ్రవర్ణాలు, అభ్యుదయ భావాలు కలిగిన వాళ్ళు ఈ భారతదేశంలో అంటరాంతనాన్ని నిర్మూలించడానికి కానీ, లేకపోతే సమాజంలో అణగారిన వర్గాలు కూడా ఒక స్థాయికి రావడం కోసం కూడా వాళ్ళు పనిచేయడం జరిగింది.
ఉమ్. ఉమ్.
మా నాన్నగారు పంతొమ్మిది వందల యాభై నుంచి లచ్చన్న గారు పరిచయం అయిన కాడి నుంచి కృష్ణా జిల్లా ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ సెల్కి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు కూడా.
ఉమ్. ఉమ్.
ఏ కులాలని వ్యతిరేకించం. అగ్రవర్ణాలు అంటే ఫార్వర్డ్ థింకింగ్, బ్యాక్వర్డ్ థింకింగ్, అలాగే సాగుబడి ఉన్న మనుషులు. అందుకని అన్ని కులాల్లో కూడా ఇది మంచి అనేవాళ్ళు కూడా ఉండరు. ఇది ఇది ఇతరులను అణిచివేసే విధానాన్ని బట్టి. ఎందుకంటే కమ్యూనిజంలో కానీ ఈ సమాజంలో మంచి చేయడంలో కానీ అగ్రవర్ణాలు కూడా చాలామంది గట్టి పాత్ర వహించారు. ఆ రోజుల్లో సర్దార్ గౌతు లచ్చన్న గారి నాయకత్వంలో కానీ, కర్పూరి ఠాకూర్ నాయకత్వంలో కానీ, బ్రహ్మప్రకాష్ యాదవ్ నాయకత్వంలో కానీ అనేక రాష్ట్రాల్లో ఉద్యమాలు జరిగినాయి. డౌన్ ట్రాడ్ పీపుల్కి చక్కటి అవకాశాలు ఇవ్వాలని, మనుషులుగా పుట్టే మేము కూడా మేమున్న కష్టాల్లో మాకు ఎంతో కొంత రిజర్వేషన్ లేదు, ముందుకెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే ఒక అతను పాలేరుగా ఉంటాడు, రాత్రి వరకు ఆసామి దగ్గర పనిచేసి పొద్దున్నే కొడుకుని తీసుకొచ్చి ఆ పేడకళ్ళు అవన్నీ ఎత్తి వాటికి గడ్డి గిడ్డి వేసి మళ్ళీ అంతా క్లీన్ చేసి అన్ని రకాలు చేసి వాడి బిడ్డలను చదివించుకోవడానికి చాలా కష్టపడతాడు. వాడి కష్టం అంతా కలిపి ఎంత కష్టపడినా ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ కన్నా పెంచుతుంది. ఈ ట్యూషన్లు పెట్టుకుని రకరకాల చదువులు చదివి కొంతమంది సోఫిస్టికేటెడ్ పీపుల్ ఎక్కువ స్థాయి చదువులు ఉంటారు. అప్పుడున్న పరిస్థితులను బట్టి రిజర్వేషన్లు రావడం కూడా జరిగింది. మా నాన్నగారు గౌతు లచ్చన్న గారి నాయకత్వంలోనే కాకుండా అనేక సంజీవ్ దామోదరం సంజీవ్ గారు ఆయన మనకు ముఖ్యమంత్రి చేశాడు. అలాంటి వాళ్ళ నాయకత్వంలో అనేక ఉద్యమాలు కూడా లచ్చన్న గారి నాయకత్వం నడిచినాయి. మనం సమాజంలో ఉన్నాం, మనలాగే ఇతరులు కూడా స్వాతంత్ర ఫలాలు పొందాలని ఉద్దేశంతో మా నాన్నగారు కానీ లచ్చన్న గారు కానీ అనేక మంది నాయకులు, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కానీ, రేగడ కోటయ్య గారు కానీ, ఆ రోజుల్లో కేఈ మాతన్న గారు కానీ అనేక మంది ఈ స్టేట్లో ఉద్యమాలు నడపడం జరిగింది. దేశవ్యాప్తంగా లెక్కేసుకుంటే కాన్షీరామ్ గారు బహుజన వర్గాలంటే బహుజనులు అంటే అన్ని వర్గాలు అందరికీ కూడా సమాన ప్రాతినిధ్యం కావాలని ఫైట్ చేశాడు ఆయన. ఆయన తొంభై నుంచి అంతకుముందు నుంచి ఆ ఉద్యమంలో మా అన్నగారు కాన్షీరామ్ గారు పెట్టిన మీటింగ్కి వెళ్ళటానికి మాతో సహా తొంభై తొంభై ఒకటి తొంభై రెండు వరకు అనేక మీటింగుల్లో ఆయనతో పాటు ఫాలో అయ్యాను. కాన్షీరామ్ గారు ఉద్యమం ఫలితం వల్ల ములాయం సింగ్ యాదవ్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఇతర వర్గాలు రావటం, అలాగే లాలూ ప్రసాద్ గారు రావటం జరిగింది. విధానం ఏంటంటే బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఎస్సీలో ఎస్టీలో అవేర్నెస్ పెరిగింది, మైనార్టీ. అలా పెరగటం వల్ల లాలూ ప్రసాద్ యాదవ్ బీహార్ ముఖ్యమంత్రిగా కానీ, అలాగే ములాయం సింగ్ యాదవ్ యూపీ ముఖ్యమంత్రిగా కానీ, అలాగే కాన్షీరామ్ స్థాపించిన ఈ బహుజన సమాజ్ పార్టీ తరఫున మాయావతి గారు ముఖ్యమంత్రి కావటం కానీ జరిగింది.
దీంట్లో బీహార్లో కర్పూరి ఠాకూర్ గారు భారీ ఉద్యమాన్ని నిర్మించారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో బందర్లో ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ సభ మా నాన్నగారు ఆధ్వర్యంలో జరిగితే గౌతు లచ్చన్న గారు కూడా వచ్చారు. బ్రహ్మప్రకాష్ యాదవ్ గారు, చౌరాసి అని ఒక ఎంపీ గారు, కర్పూరి ఠాకూర్ గారు రావడం. త్రీ డేస్ ఇంటికాడ ఉండి ఆయన పట్ల ఉతుక్కున్నాడు ముఖ్యమంత్రి హోదా. కర్పూరి ఠాకూర్ గారు చాలా నిజాయితీపరుడైన నాయ బ్రాహ్మణ్. బడుగు వర్గాల కష్టాలు తీరాలి అంటే మనం ఇతరులకు భజన చేయటం కన్నా, ఇతరులు అంటే ఇతర అన్ని కులాల్లో పెద్ద వర్గాల్లో అందరూ కూడా దుర్మార్గులు లేకపోతే అణిచివేత ఉండదు. వాళ్ళలో కూడా అభ్యుదయ బాలుడు ఈ అట్టడుగు వర్గాల కోసం బాగా త్యాగాలు చేసిన మహానుభావులు ఉన్నారు. దాంట్లో అసలు చచ్చు లేదు. రామ్జీరావు పంతులు అని చెప్పి ఇక్కడ ఉండేవాడు ఆయన. ఆయన దగ్గర ఎస్టీలు బీసీలో చదువుకునేవాడు. ఆయన కోసం హాస్టల్ పెట్టాడు బ్రాహ్మిన్స్ ఆయన. అనేక మంది ఇతర పెద్ద వర్గాల్లో కూడా కమ్మార్లో కానీ రెడ్లో కానీ బ్రాహ్మిన్స్లో కానీ వయసు వాళ్ళు కూడా వీళ్ళ వర్గాలకే సహాయం చేశారు. ఆ పరిస్థితుల్లో మా నాన్నగారు లాంటి వాళ్ళు ఆ ఉద్యమాలు ఎక్కువగా పాల్గొంటాం జరిగింది. బందర్లో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మా నాన్నగారి ఆధ్వర్యంలో all India S C B C S T minorities Mahasabha జరిగింది. దాంట్లో ఇతర వర్గాలు కూడా పెద్ద వర్గాలు కూడా పాల్గొన్నాయి. నా స్నేహితులైన అగ్రవర్ణాలు కూడా ఏని కృష్ణమూర్తి గారు, అంబులు గారు, ఇంకా సచివ చాలా మంది ఆ రోజున ఆ మీటింగ్స్ లో పాల్గొనటం, భోజన సదుపాయాలు కూడా చూడటం జరిగి బ్రాహ్మిన్స్ కూడా పాల్గొన్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ సమాజంలో వీళ్ళకు కూడా మనం చేయూతనివ్వాలనే ఉద్దేశం. తర్వాత మా నాన్నగారు పంతొమ్మిది వందల యాభై రెండు ఎనభై రెండులో కాలం చేసిన మా అన్నగారు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎస్సీబీసీ ఎస్టీ మైనార్టీ సభ జనరల్ సెక్రటరీగా పనిచేశారు. మేము పనిచేస్తూనే ఇతర వర్గాలతో కూడా స్నేహ సంబంధాలు మెయింటైన్ చేశాం. ఇతరులతో పాటు సమానంగా ఉండాలని కోరుకోవడం తప్పు కాదు. ఇతరులతో పాటు సమానంగా ఉండాలని కోరుకోవడం అర్హత ఉంది మనిషిగా పుట్టినాక. ఆయన ఇప్పటి వరకు కూడా ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ విషయాల్లో బాగా సౌకర్య అనుకూలంగా ఉండటమే కాకుండా ఇతర వర్గాలని అగ్రవర్ణాలు కూడా ప్రేమిస్తాడు. అంటే అగ్రవర్ణాలను చెప్పుకునేవాడు. అది అగ్రవర్ణం అంటారు, మనుషుల్లో ఇంకొక రకం మనుషులు అనుకుంటారు, అది వేరే విషయం. ఆయన చాలా ఉన్నతమైన ఆలోచనతో ఈ వర్గాలను ప్రేమిస్తూనే, ఇది ఆయనకి పద్దెనిమిది పంతొమ్మిదేళ్ల వయసులో ఒక సంఘటన జరిగింది. మా కాజ ప్రాంతానికి సంబంధించిన ఒక దళితుడు ఆయన పోస్ట్ మ్యాన్ గా ఉండేవాడు. మా నాన్నగారికి ఆ రోజుల్లో పాతిక ముప్పై ఉత్తరాలు వచ్చి ఆ ఉత్తరాలకు సమాధానాలు రాయాలి. వారానికి రెండు వందల ఉత్తరాలు కార్డులు కానీ కవర్లు కానీ రాయాల్సిన పరిస్థితి. మా అన్నగారిని మా నాన్నగారు పంపాడు. ఆ పోస్ట్ మాస్టర్ జనరల్ నోటుకు వచ్చినట్టు దుర్భాషలు ఆడుతున్నాడు కులం పెట్టి. మా నాన్నగారు మా అన్నగారు నారాయణరావు గారు ఆయనతో గొడవపడి ఇది అన్యాయం ఆయన మాట్లాడితే ఆయన చేయి చేసుకున్నాడు ఆ రోజు. అప్పుడు మా అన్నగారి మీద ఆ ఖాజాకు సంబంధించిన పోస్ట్ మాస్టర్ మీద కేసు కట్టారు. మా నాన్నగారు తర్వాత వచ్చినాక విషయం చెప్పారు, సస్పెండ్ చేశారు అతను పోస్ట్ మాస్టర్. ఎందుకంటే సాగుబడి సూపరింటెండెంట్లు ఉంటుంది కదా. అప్పుడు మా అన్నగారు నేనే చేయి చేసుకున్నాను, కులాహంకారంతో ఆయన మాట్లాడాడు, నేనే చేయి చేసుకున్నాను అన్నాడు. అప్పుడు ప్రథమ తప్పు కింద మా అన్నగారిని క్షమించి వదిలేశారు. అంటే ఫస్ట్ నుంచి కూడా డౌన్ ట్రాడ్ పీపుల్ కోసం కానీ ఇతరుల కోసం ఏ వర్గాల కోసం పోరాడారు. దీంట్లో ఇతర వర్గాల కోసం కూడా మీరు పోరాడారని మీరు అడగచ్చు. చల్లపల్లిలో ఈయన వ్యవసాయం చేసాడు, మా అన్నగారు మా నాన్నగారు. అక్కడ దేవరకోట దగ్గర వ్యవసాయం చేశాడు. ఒకరోజు నైట్ బందరు రావటానికి ఆయన నుంచుని ఉన్నాడు. ఇప్పుడు మోర్ల ప్రసాద్ గారు ఉన్నాడు, ఆయన టీడీపీ లీడర్గానే ఉన్నాడు. ఆయన కొంతమంది దళిత నాయకులు మా అన్నగారిని ఎప్పుడు కూడా అక్కడ డ్రాప్ చేయడానికి ఉండేవాడు. ఐడి పార్టీ రంగారావు గారిని ఆయన హెడ్ కానిస్టేబుల్ ఒక అమ్మాయిని చుట్టూ పుచ్చుకుని ఈడ్చుకెళ్తున్నాడు. సుమారు పది పదకొండు ఆ టైంలో మా అన్నగారు వెళ్ళి అడ్డం పడ్డాడు. ఏంటి అన్యాయం, అమ్మాయిని ఎక్కడంటే బిచ్చి అన్నాడు. బిచ్చికి ఇచ్చాడు నీకు ఏమైనా తెలుసా, అట్లా తీసుకెళ్ళి ఊరుకోనాను. ఆయన ఎదురు మాట్లాడేటప్పటికి ఆయన ఎంట పెట్టిన చక్కగా చేతులకి పూడ్చుకుని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాడు. కేఎస్ఎన్ రెడ్డి గారని సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఉన్నాడు ఆ రోజు. ఆ టైంలో తెల్లారే బంధుకు వెళ్ళిపోవటం, పదివేల మంది ఆ రోజుల్లో దివి తాలూకు వాసులందరూ అక్కడ రావటం, చాలా బంద్ చేశారు. ఆయనే అగ్రవర్ణాలు ఆ రోజున కమ్యూనిటీ ఆఫ్ కాపు, పెదప్రోలు అత్తూరు ఆవిడది. సస్పెండ్ చేశారు పొద్దున్నే తన. అంటే పోరాటాలు చేసేటప్పుడు కులాలుగా చూసుకోం, మానవత్వ కోణంతో వెళ్తాడు. అట్లా మా నాన్నగారు కానీ మా అన్నగారు కానీ ఆ విధంగా వెళ్ళారు. తర్వాత మీరు మీకు ఈ సంఘటనలు చెప్పడం జరిగింది. ఒక దళితుడిని నోటుకొచ్చినట్టు తిడితే అతని కోసం శిక్ష పడ్డాక సిద్ధపడ్డాడు. ఒక అగ్రవర్ణాలకు సంబంధించిన మహిళలను కూడా జుట్టిచ్చి కీడిసుకెళ్తుంటే పేరు కూడా చెప్పాక ఐడి పార్టీ రంగారావు గారు. ఆ రోజుల్లో వాళ్ళు కొంతమందికి బంధువులు, వాళ్ళు వచ్చినా కూడా ఎలా మా అన్నగారు కేసు పెట్టడం, ఆయన రెండేళ్ల వరకు ఉద్యోగం లేదు. ఇట్లా అన్ని వర్గాల కోసం పనిచేస్తాం. Not only S C B C S T minorities, ఈ వర్గాలు పేద వర్గాలు కాబట్టి వీళ్ళ కోసం పనిచేస్తాం. న్యాయం అనే విషయం వచ్చినా అన్ని వర్గాల కోసం పనిచేస్తానని చెప్పి మీకు ఈ ఉదాహరణ చెప్తున్నాను.